ఇటీవల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన ఆర్యవైశ్య సోదరులపై బెదిరింపు చర్యలకు పాల్పడితే సహించేది లేదు. నేను కళ్ళెర్ర చేస్తే జనార్దన్ తాత అడ్డొచ్చినా ఏమీ చేయలేరని మాజీ మంత్రి ongole mla balineni శ్రీనివాసరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మా పార్టీలో చేరిన వారిని బెదిరిస్తే మీ సంగతి చూస్తా, ఆర్యవైశ్య సోదరుల కోసం నా ప్రాణాలను అడ్డం పెడతా అని స్పష్టం చేశారు. ఒకవేళ tdp అధికారంలోకి వస్తే జనార్దన్ ఇబ్బందులు పెడతాడన్న భయంతోనే తాము ఆ పార్టీలో చేరినట్లు ఇటీవల tdp లో చేరిన కొందరు ఆర్యవైశ్యులు చెప్పటం తనకు ఆశ్చర్యం కలిగించిందన్నారు. ఒంగోలు ఆర్టీసీ డిపో వద్ద గల ఆర్యవైశ్య భవనంలో నలభై ఐదు నలభై తొమ్మిది డివిజన్ల ఆర్యవైశ్య సోదరుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే balineni శ్రీనివాసరెడ్డి ప్రసంగిస్తూ, ఈ రోజు ఆత్మీయ సమావేశం జరగకుండా సోషల్ మీడియాలో మెసేజ్లు పెట్టడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను ఐదు సార్లు గెలిచినా ఆర్యవైశ్య సోదరులు ఏనాడూ ఇబ్బంది పెట్టలేదని చెప్పారు. ఆర్యవైశ్యులు ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకునేందుకు సహాయం చేశానే కానీ ఎలాంటి అపకారం చేయలేదన్నారు. కరోనా సమయంలో ఈ జనార్దన్ ఎక్కడ దాక్కున్నాడో చెప్పాలని, కనీసం ఒక్కసారైనా ప్రజల ముఖం చూశావా అని ప్రశ్నించారు. రానున్నది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమేనని, ఆర్యవైశ్యులకు మరింత మేలు చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్, ఆర్యవైశ్య నాయకుడు కోటా సత్యం, పి శ్రీనివాసరావు, నగర పార్టీ అధ్యక్షుడు కటారి శంకర్, పార్టీ నాయకులు Ganta Ramanaidu, Munaga Krishnarao, Grandhe Kasi Viswanath, R S Srinivasarao, K Satyanarayana, K Subbarao, B Swamy, Badrinath, Raja తదితరులు పాల్గొన్నారు.
అగ్రిగోల్డ్ బాధితులకు బాసటగా నిలిచావయా, నీకే సాధ్యమయా రాజన్న పాలన విజయమతనయ, ఆర్టీసీ కార్మికులకు దైవంగా మారావయా. చెప్పాడంటే ఓ చేస్తాడంటే మాటిచ్చాడంటే నెరవేర్చును అంటే
గ్రామ సచివాలయముల ద్వారా యువత భవిత మారింది. రైతు భరోసా పథకంతో ప్రతి రైతు మనసు మురిసింది. అవ్వతాతలకు పెంచిన పెన్షన్ ఆసరాగా నిలిచింది. కిడ్నీ వ్యాధి బాధితులకు పదివేలు ఊరటిచ్చింది. ఆటో కార్మిక సోదరులకు ప్రతి ఏటా పదివేలు, హోంగార్డుల వేతనాలు పెరిగాయి ఇరవై ఒక్క వేలు. ఆశా వర్కర్ల ఆశలకు ఓ ధైర్యమిచ్చే ప్రభుత్వం, పారిశుద్ధ్య కార్మికుల గుండెల్లో నిలిచిపోయే మన జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం.
జగనన్న ప్రభుత్వం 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 ప్రజా ప్రభుత్వం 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 ప్రగతొకటే లక్ష్యం ఒకటే లక్ష్యం ఒకటే లక్ష్యం.
డెబ్బై ఐదు శాతం స్థానికులకి ఉద్యోగ అవకాశం,
యాభై శాతం మహిళలకు రిజర్వేషన్ల రూపకల్పనం,
నాడు నేడు మనబడి భావితరాలకు బంగారు పథకం,
స్పందనతో జన కష్టాల్ని తీర్చకదిలే అధికార యంత్రాంగం.
చెప్పాడంటే ఓ చేస్తాడంటే ఓ మాటిచ్చాడంటే ఓ నెరవేర్చును అంతే.
మద్యముపై మొదలైన యుద్ధం విజయదారులను చూపే, వెయ్యి దాటితే ఆరోగ్యశ్రీ ఎందరికో దైవమయ్యే, పేదలకిచ్చే పక్కా ఇల్లు సొంతింటి కలను తీర్చే, అమ్మఒడి పథకం ద్వారా ప్రతి అమ్మ కష్టాలు తీరే, చేనేతలకు ప్రతి ఏటా ఇరవై నాలుగు వేల సహాయం, ప్రతి మహిళకు అందనుంది వైఎస్ఆర్ ఆసరా పథకం, పెళ్లి కానుకతో ప్రతి పేదింటికి పెద్దయ్యను మన ప్రభుత్వం, యుద్ధ ప్రతిపాదనలతో జన కళ్ళను తీసుకొస్తోంది జగన్ ప్రభుత్వం. జనం ప్రభుత్వం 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 జగనన్న ప్రభుత్వం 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 ప్రజా ప్రభుత్వం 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 ప్రగతొకటే.
జరిగింది. ముఖ్యంగా మనందరికీ తెలుసు, వాసన్న ఆర్యవైశ్యులకి ఎంతో అండగా ఉంటా ఉన్నారు. వారు వ్యాపారస్తులు ఈరోజు ఒంగోలులో ప్రశాంతంగా ఎవరు వ్యాపారం వాళ్ళు చేసుకుంటూ ఉన్నారంటే దానికి కారణం వాసన్న. వైశ్యులకి వారు ఎన్నో చేయడం జరిగింది. ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఆరామ క్షేత్రం అయితేనేమి, గోశాలకు సంబంధించింది అయితేనేమి, కొణిజేటి రోశయ్య గారి విగ్రహం పెట్టడం అయితేనేమి, కానీ ప్రతి విషయంలో కూడా వాసన్న ఆర్యవైశ్యులకి ఎప్పుడు అండగా ఉంటా ఉన్నారు. ఈ వైశ్య భవన్కి కూడా ట్యాక్స్ ఎగ్జామ్షన్ అప్పుడు ఈ జిల్లా కమిటీ వాళ్ళు అడిగితే దానికి కూడా అప్పుడు పెట్టడం జరిగింది. త్వరలో ఈ వైశ్యభవన్కి ట్యాక్స్ కావాల్సిన అంశం అది కూడా ఖచ్చితంగా అవుతా అవుతుంది. ముఖ్యంగా ప్రతి ఒక్క విషయంలో కూడా వైశ్యులకి వాసన అండగా ఉంటుంటారు.
ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు balineni శ్రీనివాసరెడ్డి గారు, అలాగే రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ చైర్మన్ ప్రభు ప్రసాద్ గారు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్ దర్వాజు వాసు గారు, అలాగే మిగిలినటువంటి పొరపాటు రమేష్, పెద్దలందరికీ ఈ నలభై ఐదు నలభై తొమ్మిది డివిజన్ల వారు ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వాసన గురించి మీ అందరికీ తెలుసు, ఎవరికి కూడా అపకారం చేసేటువంటి వ్యక్తి కాదు. ఎందుకంటే మనం గత పాతి సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాము. ఎవరు కూడా ఏది అడిగినా కూడా కాదనేటువంటి మనస్తత్వం కాదు, ఎవరిని కూడా నొప్పించే విధంగా ఉండరు.
చాలా సంతోషం. మరి ఈరోజు ఇక్కడ నలభై ఐదో డివిజన్, నలభై తొమ్మిదో డివిజన్ సంబంధించిన ఆర్య వైశ్య సోదరులు ఈరోజు ఇక్కడ సమావేశం పెట్టడం నిజంగా చాలా మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి నేను ఎప్పుడు కూడా గత ఐదు సార్లు ఎమ్మెల్యే అయినా కూడా ఎవ్వరు ఆర్యవైశ్య సోదరులకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా నా దగ్గరికి వస్తే నేను సహాయం చేశాను తప్ప ఎవరికి అపకారం అనేది నేను ఎవ్వరికి చేయలేదు. కానీ ఈ మధ్య కొంతమంది పార్టీ మారుతున్నప్పుడు పోయి ఎందుకు మారుతున్నారు అని అంటే వాళ్ళు చెప్పిన సమాధానం, మీరు వైఎస్ఆర్ పార్టీలో ఉంటే ఒకవేళ tdp ప్రభుత్వం వస్తే మమ్మల్ని ఇబ్బంది పెడతాడు జనార్దను, మా ఇబ్బంది కలగజేస్తాడు. అదే tdp లో ఉంటే వైఎస్ఆర్ పార్టీ అధికారం వచ్చినా కూడా వాసు దగ్గర పోతే ఏం చేయడు, ఇబ్బంది పెట్టడు అన్నాడు. అది దానికి కూడా మంచితనం కూడా ఒక హద్దు ఉంటుంది అనేది వాళ్ళు గ్రహించాలి. అది అది ఎంతవరకు న్యాయం? మనం ఏదో సహాయం చేస్తుంటే ఈ రకంగా డైరెక్ట్గా మాట్లాడుతున్నారు, నాకు అర్థం కావట్లే ఇదేంది ఇది, మంచితనం కూడా ఒక అలసుగా తీసుకుంటున్నారు, మనం ఇబ్బంది పెట్టము అని చెప్పి ఈ రకంగా మాట్లాడటం. డైరెక్ట్గా మాట్లాడాడు ఒకతను, అది ఎవరు హరి అని లాడ్జీ మొన్న పార్టీలో చేరింది, మోహన్ లాడ్జీ. నేను ఇబ్బంది పెట్టాలనుకుంటే ఎంతసేపు, ఈరోజు మీటింగు జరగకూడదని అతను ఎవరో సీన్ అంట మెసేజ్లు పెట్టి ఇక్కడ రాకూడదు ఎమ్మెల్యే గారు అంటున్నాడు. కన్నెర్ర చేస్తే సీను గుర్తుపెట్టుకో, జనార్దన్ కాదు కదా వాళ్ళ తాత వచ్చిన కూడా అడ్డుపడుతున్నావు, గుర్తుపెట్టుకో.
అది మంచి పద్ధతి కాదు. ఎవరైనా సహాయం చేసేదానికి ఎవరన్నా ఎవరి పార్టీ వాళ్ళు చేసుకో తప్పులేదు, కానీ నువ్వు ఏదో చేద్దాం అనుకుంటున్నావో వచ్చేది వైఎస్ఆర్ పార్టీ, రేపు చూపిస్తా, ఎవరెవరు ఇది చేశారో వాళ్ళు కూడా చూపిస్తాను. ఎందుకు మంచితనానికి కూడా హద్దు ఉండాలా? ఐదు సార్లు నేను గెలిచినా ఒక్కరికి ఇబ్బంది పెట్టలేదే, అంతే దానికి ఈ రకంగా చేయటం ఎంతవరకు సబబు? నేను పేదవాళ్ళు ఆర్యవైశ్య సోదరులు కూడా పట్టాలు ఎంతమందికి ఇచ్చాం, పెన్షన్లు ఎంతమంది ఇచ్చాం? ఎవరు అడిగినా కూడా ఒక పార్టీ చూడలేదు, ఒక ఇది చూడలేదు, అందరికీ సహాయం చేసేదానికి ప్రయత్నం చేశాం. దాన్ని అలసుగా తీసుకొని ఈ రకంగా చేయటం, నన్ను నా పార్టీ నుంచి పోయాడు కృష్ణ అని, ఆయన పదవి లేదని పోయాడంట, బాగానే ఉంది. పోయి మన పార్టీలో చేరిన వాళ్ళందరూ ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు బెదిరిస్తున్నాడు ఏదో మొన్నటిదాకా మా పార్టీలో ఉన్నాడని చెప్పి వదిలేసిన. ఇంకా ఎక్కువ చేస్తే ఊరుకోను, అది గుర్తుపెట్టుకోండి. కృష్ణ కూడా తెలియజేసుకుంటున్నా, ఎక్కువ చేస్తే ఊరుకో. ఒక పద్ధతి, ఒక దానికి కూడా హద్దు ఉంటుంది. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరు ఎవరు మంచివాళ్ళు అనుకుంటే వాళ్ళు ఓట్లు వేస్తారు, ఎవరు ఇది చేయాలనుకుంటే వాళ్ళు చేస్తారు. బెదిరించి ఓట్లు వేయించుకోవాలంటే అది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాలి. బెదిరించడం ఎంతసేపు? నాకు ఐదు సార్లు ఎమ్మెల్యే, ఒకసారి ఎమ్మెల్యే అయ్యాడు ఆయన. నేను అధిక నేను కనుక మీరు ఇది చేస్తే నేను అది చేస్తాను, రాసి పెట్టుకుంటున్నాను, అది చేస్తాను, ఇది చేస్తాను అన్నాడు. ఏంది నువ్వు చేసేది గొంగూర? ఊరికే బెదిరించి ఓట్లు వేయించుకోవాలనుకుంటే అవి కుదరవు. మీరు కూడా స్టార్ట్ చేశారంటే మీ ఎక్కడుంటారో ఒకసారి ఆలోచించుకోవాలి కూడా గుర్తుపెట్టుకోవాలని తెలుసుకుంటా ఉన్నా. మంచితనాన్ని అలుసుగా తీసుకోవద్దు, అది గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. నేనైతే ఎవరైనా ఇప్పుడు మన పార్టీలో చేరారు మన సోదరులు, వారికి నా ప్రాణం అడ్డం పెడతా, వారు గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ జోలికి వస్తే వాళ్ళ జోలికి వస్తే ఏం జరుగుద్దో పరిణామం తెలియజేసుకుంటున్నా. మన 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 సోదరుడు వచ్చి ఫోన్ చేసి బెదిరిస్తున్నారు. నేను వాళ్ళ ఇంటికి వచ్చి కూర్చుంటా, దమ్మున్న నాకు ఎవరు రమ్మను. ఏంది బెదిరించేది ఏంటి, బెదిరి బెదిరించడం ఏంటి? ఒక పద్ధతి, ఒక పద్ధతిగా నడుస్తుంది జిల్లా ఒంగోలులో. నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి రౌడీజం అరికట్టాం, ఇబ్బంది లేకుండా చేశాం. మొన్న ఈ స్థలాలు కూడా కబ్జాలు చేస్తుంటే సిట్ వేసిన మా వాళ్ళు ఒంగోలు ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సిట్ వేసిన ఎమ్మెల్యే ఎవరు ఉన్నారంటే నేనే గుర్తుపెట్టుకోండి.
ఎవరికి ఎవరి ఎవరి స్థలం కబ్జా చేయకూడదని సిట్టేశాను. ఈరోజు దొంగ నకిలీ స్టాంపులు వేసి చేసినటువంటి వాళ్ళని ఈరోజు స్టాంప్ వేయాలంటే భయపడి సస్తున్నారు. ఎవడన్నా పోయి స్టాంపు మాకు స్టాంప్ చేయమంటే అది కరెక్టా కాదా అని చెప్పి భయపడి చూసి ఆచి చూసి చేసే పరిస్థితి తీసుకొచ్చారు. అది అందరూ కూడా బాగుండాలి, ఎవరు ఆస్తులు వాళ్ళకు ఉండాలి, అంతేగాని ఒక ఆస్తి వేరే వాడు సొంతం చేసుకోకూడదు అనే ఉద్దేశంతో సిట్టు ఎక్కడ కూడా ఏ ఎమ్మెల్యే కూడా సిట్ వేయడు. ఒంగోలు ఒక్కటే ఈ రాష్ట్రంలో సిట్ వేసిన చరిత్ర, అది గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మిమ్మల్ని ఎవరు బెదిరించేదానికి లేకుండా సిట్ వేయడం జరిగింది. మరి ఇన్ని చేసినాం మన ఆర్యవైశ్య సోదరులకి. ఎవడు నేను అడుగుతా ఉన్నా, నేను ఇప్పుడు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు ఈ జనార్దను. కరోనా టైంలో మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనా టైంలో ఎక్కడైనా కనపడ్డాడా? ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఎవరైనా ఒకటే చెప్తా ఉన్నాం, ఇబ్బందులు ఉన్నప్పుడే మనుషులు కనపడాలి. హ్యా హ్యాపీగా ఉన్నప్పుడు కనపడినా కనపడిపోయినా పర్లేదు, కానీ ప్రజలు ఇబ్బంది ఉన్నప్పుడే మనం సహాయం చేయాలి. కానీ మిగతా టైంలో ఆయన కరోనా టైంలో రెండు సంవత్సరాలు ఒక్కసారి కూడా ఎక్కడన్నా వచ్చి పలకరించాడా? మేము జన్మ నా సొంత డబ్బులతోటి ఎనభై లక్షలు పెట్టి నేను రిమ్స్ హాస్పిటల్లో జర్మన్ షెడ్ లేపించి ఆక్సిజన్ సిలిండర్స్ తెప్పించి సొంత డబ్బులతో చేశాను, గవర్నమెంట్ సరిపోకుండా. ఇస్లాంపేటలో వాళ్ళకి ఫస్ట్ రెడ్ జోన్గా వేస్తే వాళ్ళందరికీ అన్ని రకాలుగా సహాయం చేసినాం, బెడ్లు అన్నీ తెప్పించి చేసినాం. మరి అందరూ కూడా ఆ నెల్లూరు ఉన్నటువంటి మందు ఆనందయ్య మందు కావాలంటే ఒంగోలు మొత్తానికి నా సొంత డబ్బులు పెట్టి ఆయన డబ్బులు తెప్పించి ముప్పై లక్షలు పెట్టి నేను మందు తెప్పించి గడప గడపకి నేను అందరు కూడా పనిచేసాను. ఒక్క చిన్న పని నువ్వు కరోనా టైంలో ఒక చిన్న పని నువ్వు ప్రజలకు చేసావా అని అడుగుతాను. ఈరోజు వచ్చి
వైశాసి ఇంటింటికి చేయండి.
సరే దేవుడి కార్యం అది కాదు, అది అది మనం పెట్టుకున్నాం, అది వేరే విషయం, అది కాదు కాదు మనకు కావాల్సింది. ఇబ్బందులు ఉన్నప్పుడు సహాయం చేసేదే అసలైన సహాయం. అంతేగాని ఏదో అంతా సంతోషంగా ఉన్నప్పుడు మనం ఏదో సహాయం చేసి మన ఇప్పుడు మనం లబ్ధి కోసం నా ఓట్ల కోసం నేను చేయటం అనేది అది డిఫరెంట్. కానీ ఇబ్బందులు ఉన్నప్పుడు సహాయం చేసేదే గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మన ఆర్యవైశ్య సోదరులకు సంబంధించి ఆరామక్షేత్రం ఆరామక్షేత్రం అడిగారు. అడిగిన వెంటనే మరి నేను ఆ రోజు మున్సిపల్ కార్పొరేషన్లో స్థలాన్ని మరి కేటాయించి, ఆ రోజు కూడా కొంతమంది మా వాళ్ళు కూడా ఏంది కమిటీలో వంద ఎక్కువ మంది తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు అదంటే, వద్దయ్యా మనము వైశ్య కమ్యూనిటీకి ఇచ్చాము, ఏ పార్టీ అయినా చూడొద్దు, ఎవరైనా మనం చేద్దాం, తర్వాత వాళ్ళే మారుతారు, మనం మంచితనం చూసి వాళ్ళే వస్తారు, అందరూ కలిసి చేయండి అని చెప్పి ఆ రోజు ఆరామ క్షేత్రం మన మునగా కృష్ణారావు ఆ రోజు కొద్దిగా ఆయన tdp సింపతైజరు, అంటే పార్టీలో tdp చేయలేదు కానీ వాళ్ళకి ప్రెసిడెంట్గా ఆయనకి ఆయన చేయటం, వాసు కానీ వీళ్ళందరూ కూడా అందరూ కలిసి చేశారు. చేసి తొమ్మిది నెలల్లోనే వాళ్ళ అబ్బాయి కాంట్రాక్టర్ మరి పది నెలల్లోనే పూర్తి చేశారు. రెండు కోట్లు ఖర్చు పెట్టి చేశారు. అది ఈరోజు అందరికీ ఆర్యవైశ్య సోదరులందరికీ ఉపయోగపడేది, అందరికి కూడా ఒంగోలు పట్టణంలో అందరికీ కూడా ఉపయోగపడేది ఆరామ. ఎందుకంటే అద్దెంట్లో ఉండే వాళ్ళకి మరి అద్దెలు అద్దెంట్లో వాళ్ళు వాళ్ళు చనిపోయిన వాళ్ళని ఇంట్లో పెట్టుకోకుండా బయటకు పంపించే పరిస్థితిలో అది ఉపయోగపడుతుంది కాబట్టి అది చేసుకున్నారు, హ్యాపీ అయ్యారు. అలాగే నాకు మన వాసు గారు చెప్పినట్టు గోశాల అది వేరే వాళ్ళ చేతిలో ఉంటే దాన్ని గట్టిగా మాట్లాడి మరి ఈరోజు గోశాలని వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. ఈరోజు అంతా కూడా గోవులందరూ కూడా ప్రశాంతంగా ఉన్నాయి. ఆ దేవుడే నా చేత చేపించాడు అనుకున్నాను. మరి ఆ రకంగా గోశాల చేపించాం. అలాగే మరి అది ఇండివిజువల్ కాంప్లెక్స్లో జరిగింది ఏంటంటే, ఒక ఇల్లు ఒక షాపు కాలిపోతే ఆ రోజు నేను అక్కడికి వచ్చి నేను ఎట్లా ఒకట సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి తెప్పించిస్తానని చెప్పాను. అది రావటం డిలే అయింది, రాలేదు. దానికోసం చెప్పి మాట ఇచ్చారని చెప్పి పది లక్షల రూపాయలు నా సొంత డబ్బులే ఆ షాప్కి ఇచ్చాను. నిన్న కాంప్లెక్స్ పోయినప్పుడు వాళ్ళ ఆనందం చూసి నిజంగా మనం వాళ్ళకి న్యాయం న్యాయం చేసాం, వాళ్ళ వాళ్ళెంత తృప్తిగా ఉన్నారంటే ఎంతో ఎదురొచ్చి మాకు మళ్ళా మా షాప్ నిలబెట్టామని చెప్పి అడిగితే చెప్పినప్పుడు అంతకంటే ఆనందం ఏం మనకేముంటుంది. డబ్బులు ఈరోజు వస్తాయి పోతాయి, కానీ మనం మా సేవ చేసుకుంటే అదే పదివేలు, అది అంత బాగా సంతోషంగా ఉంది. అందుకంటే నాకు సంతోషంగా నిద్రపోయాను నేను రాత్రి, వాళ్ళు చూపించిన ఆదర వాళ్ళకి. అది కానీ మనకు సంతోషం. జీవితంలో మనం కట్టకొని పెట్టుకుని పోతామా కట్టలు కట్టలు, ఫైనల్గా ఏం మిగిలేది ఏముండదు, ఆరు ఆరు అడుగులు గోతి తప్పితే. కాబట్టి అది మనం ఏమైనా కానీ ఏదైనా మనం సహాయం చేసేది తప్ప ఎవరికి కూడా ద్రోహం చేయలేదు. కానీ ఈరోజు ఈ మధ్యకాలంలో నాకు చూస్తుంటే మనుషుల్లో ఒక తత్వాలు ఈ రకంగా ఉంటాయా అంటే నన్ను కూడా మార్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు, నా మనస్తత్వం కూడా మార్చేదానికి ప్రయ-, వాళ్ళు వాళ్ళ మనస్తత్వాలు అట్లా తయారు చేస్తున్నారంటే నిజంగా అది మంచి పద్ధతి కాదు. ఇప్పుడైనా చెప్తున్నాను, కరెక్ట్గా ఉండండి. మీరు ఏదైనా ఏదో అనుకుంటున్నారు కదా, వచ్చేది వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంటే. ఆల్రెడీ సర్వేలు వచ్చినాయి, నూట ఇరవై సీట్లు పైనే వస్తున్నాయని సర్వేలు కూడా వచ్చినాయి. వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ వస్తుంది. నేను న్యా-, నేను వై ఆర్యవైశ్య సోదరులకి న్యాయం చేసేదానికే ప్రయత్నం చేస్తాను తప్ప ఎవరికి ఇబ్బంది పెట్టే కార్యక్రమం అయితే చేయను. కాకపోతే కొంతమంది ఆ రకంగా పార్టీకి చేసుకోండి, నేను కాదనలే. ఈ రకంగా మా పార్టీ మీటింగ్ పెట్టకూడదు, అవి చేయకూడదు, చేయకూడదు అంటే మేము చేతకాని మటుకు కాదు, అది గుర్తుపెట్టుకోండి. అది గుర్తుపెట్టుకొని మసులుకోండి అని వాళ్ళకి చెప్తున్నా, మీకు కాదు, సారీ. అది ఏమైనా కానీ ఇంకోటి కూడా చెప్తా ఉన్నాను. నాకు ఎమ్మెల్యేలకి మామూలుగా తిరుపతికి సంబంధించి దర్శనానికి పదో పన్నెండో ఉంటాయి. కానీ నాకైతే ముఖ్యమంత్రి గారు ముప్పై ఎనిమిది మందికి రోజుకి ముప్పై ఎనిమిది మందికి నాకు అవకాశం ఇచ్చాడు. దాంట్లో పది మందికి రోజు పది మందికి వైఎస్ఎస్కి వాళ్ళకి కేటాయిస్తూ జరుగుతుందని కూడా తెలియజేసుకుంటున్నాను. అంటే రోజుకి పది మందికి నేను ఇస్తే నెలకి మూడు వందలు అవుతాయి, సంవత్సరానికి మూడు వేల ఆరు వందలు అవుతాయి. నా ఐదు సంవత్సరాల్లో పదిహేను వేల మంది అవుతాయి. పది ఉన్నటువంటి ఆర్య వైశ్య సోదరులందరూ కూడా నా పీరియడ్లో అందరిని కూడా తిరుపతికి దర్శనానికి చేసేదానికి నేను కేటాయించడం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. బ్రేక్ దర్శనం ప్రతి ఒక్కరు కూడా మరి ఆర్యవైశ్య సోదరులను కూడా కేటాయిస్తారు. ఎందుకంటే ముఖ్యంగా మీరు ఎక్కువ ఇష్టపడే దైవం వెంకటేశ్వర స్వామి కాబట్టి దానికి ఖచ్చితంగా కూడా ఆల్రెడీ నా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా నేను చా మ్యాక్సిమం చే చేసి చేసే అవకాశం ఉన్న వరకు చేస్తాను. ఇంకా సేవలు కూడా అవకాశం ఉన్న వరకు చేయిస్తాను. దర్శనం అయితే బ్రేక్ దర్శనం అయితే కంపల్సరీగా ఇస్తామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మనం మనం కొంతమంది మనం మన సోదరులకి తోమాల సేవ ఇచ్చామని చెప్పి కొంతమంది మాకు ఇలేదు ముందుల వాళ్ళకి కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. అదేం లేదు, నాకు ఎవరైనా ఒకటే, అందరూ కూడా ఎవరికి అవకాశం ఉంటే ఆ దేవుడు పిలవాలి, అంతేగాని నా చేతిలో ఏముండదు. ఆ దేవుడు పిలిస్తే వెళ్ళిపోతారు అక్కడికి దర్శనానికి, అంతేగాని మనకేమీ ఇది లేదు. ఖచ్చితంగా ఆర్యవైశ్య సోదరులు కూడా రోజుకి పది మంది లేకున్నా నేను రేపు ఎమ్మెల్యే అయితే తప్పకుండా వాళ్ళు కేటాయిస్తా అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మీ అందరికీ కూడా చల్లని చూపు నా చూస్తే చివరిసారిగా పోటీ చేయాలనుకుంటున్నాను. కాబట్టి
కాదు, మళ్ళీ ఎప్పటికీ మీరే.
చివరిసారి ఏందన్నా, చివరిసారి ఏంది ఆ మాట వెనక్కి తీసుకోండి. చివరిసారి అన్న మాట వద్దు, ఎప్పటికీ మీరే. అంతే, చివరిసారి అన్న మాట వదిలేసేయండి, ఆ మాట వద్దు.
ఇప్పుడు అందరూ కూడా అవకాశం ఇవ్వాలి కదా.
అవన్నీ మాకు తెలీదు. చివరిసారి అనే మాట వెనక్కి తీసుకోండి అంతే, మేము ఒప్పుకోం అసలు, ఒప్పుకోం అసలు. చివరిసారి అనే మాట వద్దు, వద్దు. చివరిసారి అనే మాట వద్దు.
Thank you,
Ongole క్షేమంగా ఉండాలంటే మీరు ఎప్పుడు ఎమ్మెల్యేగా ఉండాల్సిందే.
thank you. అది మీ అందరూ కూడా మీ చల్లని అది చూపు నా మీద ఉంటే తప్పకుండా ఆరోసారి సిక్సర్ కొట్టి మీ
సిక్సర్ సిక్సర్ కొడితే.
మీరు మీ రుణం నేను తీర్చుకునేదానికి నాకు అవకాశం ఇస్తారని కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మీ అందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. ఆర్య వైశ్యులు కూడా పేదవాళ్ళు ఉంటారు, ఎవరు కూడా అంటే మన కొంతమందికి పట్టాలు వచ్చినాయి, ఇంకా లే పేదవాళ్ళు లేని వాళ్ళు ఉంటే అప్లై చేసుకుంటే సెకండ్ లిస్టులో తప్పకుండా ఇంకా స్థలం ఉంది అక్కడ ఇచ్చేదానికి ఖచ్చితంగా ఇస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటాను. ఎవరైనా లేని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా, అలాగే పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి పెళ్ళిళ్ళు అయ్యి ఉంటే వాళ్ళకి అవసరాన్ని బట్టి స్థలాలు కావాలన్నా కూడా ఇచ్చేదానికి తప్పకుండా చేస్తానని కూడా తెలియజేసుకుంటాను. ఇప్పుడు కూడా కొంతమందికి ఆల్రెడీ ఇచ్చున్నాం, లేని వాళ్ళు ఉంటే మనం కూడా ఖచ్చితంగా ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.